మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
విక్టరీ వెంకటేష్ వరుణ్ తేజ్ కాంబినేషన్ లో తెరకెక్కిన మూవీ F3. F2 sequel గా వస్తున్న ఈ మూవీ మే 27న రాబోతోంది. ఇక ఈ ట్రైలర్ నెట్లో సందడి చేస్తోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో నాగశ్విన్ తెస్తున్న మూవీ ప్రాజెక్ట్ కి దీపికా పదుకోన్ హీరోయిన్ గా కనిపించనున్న ఈ మూవీలో మరో లేడీ మెరవబోతోంది. సెకండ్ హీరోయిన్ గా దిశా పటాని తళుక్కుమనబోతోందట. తమిళ స్టార్ విజయ్ దళపతితో జోడీ కట్టింది రష్మిక మందన. ఈ హీరో చేస్తున్న తొలి తెలుగు మూవీ ఫస్ట్ స్కెడ్యూల్ పూర్తయింది. కొత్త స్కెడ్యూల్ వచ్చే వారం మొదలు కాబోతోంది. సంక్రాంతి బరిలో ఈ ప్రాజెక్టు ఉండబోతోందట. కేజీఎఫ్ మూవీ 413 కోట్ల వసూళ్లతో బాలీవుడ్ మార్కెట్లో భారీగా కలెక్ట్ చేసిన తొలి కన్నడ చిత్రంగా రికార్డు క్రియేట్ చేసింది. బాలీవుడ్ మార్కెట్లో 500 కోట్ల పైనే రాబట్టిన బాహుబలి 2 రికార్డుని బ్రేక్ చేసే పనిలో ఉంది ఫిల్మ్ టీం. విశ్వ కార్తికేయ హృతిక కాంబినేషన్లో తెరకెక్కిన మూవీ అల్లంత దూరాన. ఇక ఈ సినిమా రిలీజ్ కి రెడీ అయింది. ఫిల్మ్ టీం కాలేజ్ స్టూడెంట్స్ సమక్షంలో సాంగ్ ని లాంచ్ చేసింది. ఆది సాయి కుమార్ చేస్తున్న కొత్త ప్రయోగం బ్లాక్. ఈ నెల 28న విడుదలకు సిద్ధమైంది బ్లాక్ మూవీ. ఈ సినిమాతో తన అదృష్టం పరీక్షించుకోబోతున్నాడు జీబీ కృష్ణ. డిఫరెంట్ కాన్సెప్ట్ తో తెరకెక్కుతున్న మూవీ రిచిగాడి పెళ్లి. కేఎస్ హేమరాజ్ మేకింగ్ లో తెరకెక్కిన ఈ సినిమా కూడా విడుదలకు సిద్ధమైంది. ఫిలిం టీమ్ ఈ మూవీ తాలూకు రెండో సాంగ్ ని రిలీజ్ చేసింది. కిరణ్, రంజిత్, సజ్జన్, అఖిల్ రామ్, లావణ్యరెడ్డి, కీర్తి కీ రోల్స్ లో తెరకెక్కుతున్న సినిమా హరికథ. ఈ మూవీ కూడా రిలీజ్ కి రెడీ అయింది. అనుదీప్ రెడ్డి మేకింగ్ లో తెరకెక్కిన ఈ సినిమా తాలూకు ఫస్ట్ లుక్ ని లాంచ్ చేసింది ఫిలిం టీమ్. ఒకలాంటి టాలీవుడ్ లో విచిత్రమైన ప్రయోగం రిలీజ్ కి రెడీ అయింది. గౌతమ్ ఏలేటి, రోషిని, ప్రాచీ టక్కర్ కాంబినేషన్ లో వస్తున్న ఈ మూవీకి సంబంధించిన ఫస్ట్ లుక్ లాంచ్ చేశాడు రాజమౌళి.